ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో వైసీపీకి షాక్. ఎర్రగొండపాలెం నియోజకవర్గం పెదారవీడు మండలం బి చెర్లోపల్లి గ్రామంలో మాజీ సర్పంచ్ బొత్సు వెంకటేశ్వరరెడ్డితో పాటు 65 మంది వైసీపీ కుటుంబాలు ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి మాగుంట శ్రీనివాసరెడ్డి తనయుడు మాగుంట రాఘవరెడ్డి, ఎర్రగొండపాలెం నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి గూడూరు ఎరిక్షన్ బాబు సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. వీరికి టీడీపీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించిన మాగుంట రాఘవరెడ్డి, గూడూరు ఎరిక్షన్ బాబు, మాగుంట వెంకటేశ్వరరెడ్డి.
ఇంటి దగ్గర బొత్సు వెంకటేశ్వర అన్న ఇంటి దగ్గర మూతలు కూడా కండలు వేయడం జరుగుతున్నది. ఈ యొక్క వేదికను సందర్భంగా మన ముఖ్య అతిథిగా వచ్చినటువంటి అన్న మాగుంట రాఘవరెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
పెద్దలు తెలుగుదేశం పార్టీ నాయకులు గౌరవనీయులు శ్రీ కందుల రామిరెడ్డి గారికి, ఈ మండల తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పెద్దలు గొట్టం శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా ఈ గ్రామ సర్పంచ్ పెద్దలు ఆకుమల్ల శ్రీనివాసరెడ్డి గారికి, మాజీ జెడ్పీటీసీ సభ్యులు జడ్డా రవి గారు, అదేవిధంగా నియోజకవర్గ ఎస్సీసీఎల్ అధ్యక్షులు అబ్రహాం గారు, జనసేన రాష్ట్ర నాయకులు పెద్దలు కాశీరావు గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు ఎక్కంటి వెంకటరెడ్డి గారు, అదే
మాగుంట శ్రీనివాసరెడ్డి గారి తనయుడు గౌరవనీయులు శ్రీ మాగుంట రాఘవరెడ్డి గారు మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇక్కడ వేదిక పైన ఉన్న వివిధ పార్టీ నాయకులకి, ఎరిక్షన్ బాబు గారికి, కందుల రామిరెడ్డి గారికి, వచ్చిన గ్రామ ప్రజలందరికీ నమస్కారం. ముఖ్యంగా ఏంటంటే గాలి అనేది టీడీపీ వైపు మొదలైంది. ఇది ఈ గ్రామంలో బాగా బాగా కనిపిస్తుంది. ఇది అదే రకంగా ఇంకొక నెల రోజులు కొనసాగితే ఖచ్చితంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం ఏర్పడుతుంది. కేంద్ర ప్రభుత్వం కూడా మీకు బీజేపీ ప్రభుత్వం వస్తుంది, అక్కడ ఎన్డీఏ ప్రభుత్వం వస్తుంది, మోడీ గారు ప్రధానమంత్రిగా అవబోతున్నారు. మీ ఎమ్మెల్యే గారిని మీరు గెలిపించుకుంటే మీకు కావాల్సిన నిధులన్నీ మీ కేంద్రం నుంచి వస్తాయి. రాష్ట్ర ప్రభుత్వం ఒకటే కాదు, కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా తీసుకొస్తాం. ఇక్కడ ముఖ్యంగా ఉండేది నీటి సమస్య. నీటి సమస్య అనేది మీకు అది సాల్వ్ అవ్వాలంటే మీరు వెలుగొండ ప్రాజెక్ట్ ముందు పూర్తి అవ్వాలా. ఈరోజు వెలుగొండ ప్రాజెక్ట్ అనేది పూర్తి అవ్వలేదు. వాళ్ళు ఏదో ఊరికే సినిమా చూపించి పూర్తయిందని చెప్తున్నారు. వచ్చే నెలల్లో అక్కడ నీళ్లు వదిలే పరిస్థితి లేదు. అక్కడ నీళ్లు వదలలేక మళ్ళీ ఏంటంటే రిపేర్లన్నీ చేసుకొని మళ్ళీ 2-3 సంవత్సరాలు దాని మీద పని చేయాల్సి వస్తుంది. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు మొదట చేయబోయేది ఈ ప్రాంతానికి వెలుగొండ ప్రాజెక్టు. ఆ వెలుగొండ ప్రాజెక్టు వచ్చిన తర్వాత మీకు అందరికీ నీటి సమస్య అనేది తప్పకుండా సాల్వ్ అవుతుంది. ఆ రోజు వరకు మేమేమేం చేయగలుగుతామో మీకు ట్యాంకర్లు పెట్టి వేరే వేరే విధాలు బోర్వెల్లు పెట్టి ఏమేమి చేయగలుగుతామో ఆ రకంగా మీకు నీటి సమస్య కూడా మేము చేసేదానికి సహకరిస్తాం. మీరు ముఖ్యంగా ఆలోచించాల్సింది పైనుంచి కింద దాకా అందరినీ మీ తెలుగుదేశం పార్టీని గెలిపించుకుంటే మీరు మీకు కావాల్సిన నిధులు వస్తాయి. మీ ఎమ్మెల్యే గారిని, మా నాన్నగారిని, అదే విధంగా చంద్రబాబు నాయుడు గారిని, ఆ తర్వాత ప్రధానమంత్రి మోడీ గారిని కూడా గెలిపించుకోవాల్సిన అవసరం వచ్చింది. ఇప్పుడు జనసేన ఇప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు కూడా ఏంటంటే మనందరికీ సహకరించారు. వాళ్ళ వాళ్ళ సంబంధాలు ఇప్పుడు పెట్టుకొని ఇప్పుడు వాళ్ళతో ఇప్పుడు మన చేతులు కలుపుకొని మనం పని చేసుకుంటే తప్పకుండా వచ్చే 5 సంవత్సరాల్లో మీకు కావాల్సిన అభివృద్ధి అనేది జరుగుతుంది. ఇప్పుడు దాకా తెలుగుదేశం జెండా అనేది ఎర్రగొండపాలెంలో ఎగరలేదు. ఇప్పుడు ఎగరాలంటే మీరు ఇంకో నెల రోజులు కష్టపడాలి, మీరు ఓటు వేయాలి, మీరందరూ పక్కన వాళ్ళ చేత ఓటు వేయించుకోవాలి. ఆ రోజు జాగ్రత్తగా మే 13వ తేదీ అనేది మీరు 2 ఓట్లు తెలుగుదేశం పార్టీకి, మీ ఎమ్మెల్యేకి, మీ ఎంపీ అభ్యర్థికి ఇద్దరికి ఓటు వేసి గెలిపించుకోవాలని కోరుకుంటున్నాను.
తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. ఆంధ్ర ఆత్మ గౌరవ రణ నినాద గళమా, నరనరాన క్రమశిక్షణ నిండిన చేతనమా. గుండెలు తెగువా, చూపు కొండలు తెగవా, ఆయుధమవ్వు తెలుపాంధ్రుని విలువా. పసుపు జెండ చేపట్టిన ప్రజాస్వామ్య సంబరమా, చంద్రబాబు పూరించిన సమర శంఖ కింకరమా. తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.